नेशनल मैथमेटिक्स डे वे आर ऑल नो दट श्रीनिवास राम बर्थे सेलिब्रेटिंग एस नेशनल मैथमेटिक्स डे सो फर्स्ट ऑफ आल वु लाइक टू సెంటెన్సెస్ తో మ్యాథమెటిక్స్ గురించి ఇంపార్టెన్స్ అదేవిధంగా మాథమెటిక్స్ యొక్క ఉన్న లో పిల్లవాడు ఖచ్చితంగా ఆల్ సబ్జెక్ట్ లో కూడా మార్క్స్ కానివ్వండి లేదా షార్ప్ గా ఆలోచించడం జరుగుతుంది మ్యాథమెటిక్స్ కంటిన్యూస్లీ యూజింగ్ ద పారామీటర్స్ డైలీ లైఫ్ సో చిల్డ్రన్ మీ అందరూ ఇప్పుడు ఇంతకు సార్ చెప్పినట్టు చాలా వాళ్ళందరినీ సో చిన్నప్పటి నుంచి ఇంతకుముందు చెప్పినట్టు ప్రతిసారి మన స్టూడెంట్స్ నాన్ టీచింగ్ స్టాఫ్ ఆఫ్ ది స్కూల్ ఎవరిబీ అండ్ ఐ గ్రీట్ మ్యాథమెటిక్స్ డే ద శ్రీనివాస రామానుజన్స్ బర్త్డే ఆన్ ట్వంటీ సెకండ్ డిసెంబర్ ఎయిటీన్ ఎయిటీ సెవెన్ ఆన్ దిస్ డే టుమారో ఇస్ ఈ బర్త్డే ఆన్ దిస్ ఒకేషన్ వీఆర్ సెలెబ్రేటింగ్ బికాస్ టుమారో ఈజ్ సండే श्रीनिवास रामानुजन अबाउट श्रीनिवास सर